మలయాళ సినిమా సూపర్ స్టార్ మోహన్ లాల్, విలక్షణ దర్శకుడు, నటుడు పృథ్వీరాజ్ సుకుమారన్ కాంబినేషన్లో వచ్చిన latest blockbuster L2 Empuraan box ఆఫీస్ను షేక్ చేస్తోంది. లూసిఫర్ సీక్వెల్గా రూపొందిన ఈ యాక్షన్ థ్రిల్లర్ 200 కోట్లకు పైగా వసూళ్లతో సంచలనం సృష్టించింది. ఇప్పుడు ఈ సినిమా ఓటీటీలోనూ అలరిస్తోంది. పృథ్వీరాజ్ దర్శకత్వంలో తెరకెక్కిన L2 ఎంపురాన్లో మోహన్ లాల్ అద్భుత నటనతో మరోసారి ఆకట్టుకున్నారు. టొవినో థామస్, మంజు వారియర్, అభిమన్యు సింగ్ కీలక పాత్రల్లో నటించారు. దీపక్ దేవ్ సంగీతం, high voltage action, gripping story లైన్తో ఈ చిత్రం ప్రేక్షకులను కట్టిపడేసింది. Aashirvad cinemas, Lyca production, Sri Gokulam movies సంయుక్తంగా నిర్మించిన ఈ మూవీ జియో హాట్స్టార్లో మలయాళం, తెలుగు, తమిళం, కన్నడ భాషల్లో స్ట్రీమింగ్ అవుతోంది. థియేటర్లలో సూపర్ హిట్ అయిన ఈ సినిమా ఓటీటీలోనూ భారీ ఆదరణ పొందుతోంది. మోహన్ లాల్ ఫ్యాన్స్ కి ఈ చిత్రం విజువల్ ట్రీట్ గా నిలుస్తోంది. నేచురల్ స్టార్ నాని హీరోగా తెరకెక్కిన latest action entertainer Hit 3 May 1న grand world wide release కు సిద్ధమైంది. ఈ చిత్రం ఓవర్సీస్ మార్కెట్లో, ముఖ్యంగా యుఎస్ లో సంచలనం సృష్టిస్తోంది. హిట్ ఫ్రాంచైజీలో మూడో భాగంగా డైరెక్టర్ శైలేష్ కొలను రూపొందించిన హిట్ 3లో నాని యాక్షన్ అవతార్లో మిస్ప్రైజ్ చేయనున్నాడు. శ్రీనిధి శెట్టి హీరోయిన్ గా నటిస్తుండగా మిక్కీ జే మేయర్ సంగీతం అదిరిపోనుంది. యుఎస్ ప్రీమియర్స్ కోసం అడ్వాన్స్ బుకింగ్స్ ఓపెన్ కాగా రిలీజ్ కు వారం ముందే ప్రీ సేల్స్ లో $100K రాబట్టి రికార్డు సృష్టించింది. నాని స్వయంగా అమెరికా పర్యటనతో ప్రమోషన్స్ హోరెత్తనున్నాయి. Nani mark entertainment, high octane action తో హిట్ 3 ప్రేక్షకులను అలరించనుంది. గ్లోబల్ మార్కెట్లో ఈ చిత్రం ఏ రికార్డులు నెలకొల్పుతుందనేది ఆసక్తికరంగా నెలకొంది. తమిళ star hero Suriya latest movie Retro May 1న grand release కు సిద్ధమైంది. ఈ సినిమాపై అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. అయితే ఈ కథ మొదట సూపర్ స్టార్ రజనీ కోసం రాసినట్లు దర్శకుడు కార్తిక్ సుబ్బరాజ్ సంచలన విషయం వెల్లడించారు. ఆ విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాం. సూర్య నటించిన రెట్రోను కార్తిక్ సుబ్బరాజ్ యాక్షన్ తో కూడిన లవ్ ఎంటర్టైనర్ గా తెరకెక్కించారు. టీజర్, ట్రైలర్లు సినిమాపై హైప్ పెంచాయి. Suriya stylish looks, action scenes అభిమానులను ఆకట్టుకున్నాయి. అయితే ఈ కథ తొలుత రజనీ కోసం రాశారని కార్తిక్ ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు. ప్యూర్ యాక్షన్ జోన్లో రాసిన ఈ కథను సూర్యకు నరేట్ చేసిన తర్వాత లవ్ స్టోరీగా మారినట్లు తెలిపారు. రజనీకి కథ వినిపించారా అని సూర్య కూడా ప్రశ్నించినట్లు ఆయన చెప్పారు. పూజా హెగ్డే హీరోయిన్ గా నటిస్తుండగా సంతోష్ నారాయణ్ సంగీతం సినిమాకి బలం. రెట్రోపై సూర్య ఫ్యాన్స్ లో భారీ అంచనాలు నెలకొన్నాయి. బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా ఎలాంటి మ్యాజిక్ చేస్తుందో చూడాలి.